ప్రవీణ్ గారు విపులంగా చెప్పడం జరిగింది. ఆగయ్య గారు ఇవాళ ఈ కేసు బనాయించే నేపథ్యం అంతా కూడా వివరంగా వారు చెప్పడం జరిగింది. మనం ఇక్కడ గమనించవలసిన అవసరం ఉన్నది. ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి సెషన్ అసెంబ్లీ నడుస్తూ ఉన్నది. ఇప్పుడు అసెంబ్లీ సెషన్లో ఉన్నది. కేటీ రామారావు గారు నిన్న ఒకటే మాట చెప్పారు, నిజంగానే నేను పొరపాటు చేసినట్టయితే చర్చ చేసి అసెంబ్లీలో వివరంగా ప్రజలకు తెలియజేయండి, తెలియజేసి దాని తదుపరి ఏ చర్యకైనా నేను సిద్ధమనే మాట వారు నిన్న చెప్పిన మాట కూడా మనం ఒక్కసారి తెలుసుకోవాలి. సెషన్లో ఉంది హౌస్, యావత్ తెలంగాణ ప్రజానిక కాదు ప్రజానికానికే కాదు భారతదేశం అంతా కూడా తెలిసే విధంగా ఒక అవకాశం ఉన్నది. పొరపాటు చేసినోన్ని ఎండగట్టడానికి చూపెట్టడానికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంకి ఒక వేదిక దొరికింది, దాన్ని ఎందుకు వాడుకుంటలేరు అనేదే కేటీ రామారావు గారు నిన్న అడగడం. నేను కూడా అదే మాటగా ఇప్పుడు ఆ దిశగా ఎందుకు చేస్తలేరని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను ఒక మాట పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడుతూ ఒక మాట చెప్పింది ఆయన, డబ్బులు ఎక్కడ కూడా దుర్వినియోగం కాలేదు, డబ్బులు ట్రాన్స్ఫర్ అయిన మాట వాస్తవం, ఏ బ్యాంకు నుంచి ఎటు పోయింది అనేది, కానీ చేసిన విధానం తీరు కరెక్ట్ కాదు అని ఆయన ఒక రకంగా మాట్లాడటం జరిగింది. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవాళ ఏదో రకంగా సంవత్సరం కాలం పాటు ఏ ఒక్క రోజు కూడా ఒక మంచి పని చెయ్యని ప్రభుత్వం ఇవాళ అసెంబ్లీలో గత నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి వారం నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడికక్కడ వాళ్ళను ఎండగడతా ఉంటే వాళ్ళు చేసిన పొరపాట్లను, వారు మాట్లాడుతున్న అబద్ధాలను ఏదైతే ఎక్కడికక్కడ మాట్లాడుతూ ఉంటే ఇది ఓర్వలేక సహించలేక ఏదో రకంగా కేటీ రామారావు గారిని లోపలేయాలనేది ఒక ఒక ఇవాళ ఒక పన వారి పన్నాగం అనుకోండి, ఇంకో రకంగా కుట్ర అనుకోండి.
కాన్సెప్ట్.
మనం చూస్తూ ఉన్నాం లగచర్ల లగచర్ల ఇన్సిడెంట్ గురించి ఒక ప్రజా ప్రజల్లోకి దాన్ని బ్రహ్మాండంగా తీసుకుపోయి చేసిన తప్పును తప్పు అని చేసే విధంగా, తప్పు అని వాళ్ళు చెప్పే విధంగా ఆ అంశాన్ని తీసుకొని ప్రజల దగ్గరికి పోయిండు కేటీ రామారావు అనేది ఒక అంశం. ఈ సంవత్సరం కాలం పాటు అనేక ఇష్యూస్లో నిన్న మొన్న అసెంబ్లీలో హరీష్ రావు గారు అద్భుతంగా వాళ్ళ అబద్ధాలన్నింటినీ కూడా తేల్చి చెప్పారు. మన ప్రభుత్వం తీసుకున్న అప్పులెన్ని, వీళ్ళు వచ్చిన ఈ సంవత్సరం కాలంలో లక్ష ఇరవై ఐదు కోట్ల అప్పులు చేస్తే పది సంవత్సరాలల్లా టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు మాత్రమే చేసిందని వారు చెప్పడం, ఇవన్నిటి కూడా ఇవన్నీ వాళ్ళకు జీర్ణించుకోలేక తట్టుకోలేక ఒక కేసు పెట్టాలని ఒక ఆలోచనకు వచ్చారు. లక్షల కోట్లు తిన్నారన్నారు మొదలు.
కాళేశ్వరము అయింది, ఇదైంది, అదైంది అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. లక్షలు పోయినాయి, వెయ్యిలు పోయినాయి, ఆఖరికి ఏం దొరకకు యాభై ఐదు వే కోట్లకు దిగజారినంటేనే వాళ్ళ దాని పరిస్థితి ఏంది, వాళ్ళు వాళ్ళ ఆలోచన ఏంది అనేది మనకు ఖచ్చితంగా అర్థమవుతున్న విషయాన్ని మనం ఈ ప్రజలకు తీసుకోవాలి. ప్రజలందరికీ కూడా మీ ద్వారా, మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న బాధ్యత గల ఒక పార్టీగా, రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా కేసీఆర్ గారి నేతృత్వంలో అన్ని రకాల అంటే మీరిచ్చిన బాధ్యతను తమ భుజస్కంధాల మీద వేసుకొని మీ మేలుగోరి పనిచేస్తున్న పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంలాగా ఇవాళ పనిచేస్తున్న పార్టీ. దీన్ని అణిచిదొక్కే విధానం దౌర్జన్యంగా, దుర్మార్గంగా ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కేసీఆర్ గారిని రాచరిక పాలన అన్నాడు, గడీల పాలన అన్నాడు, అనేక మాటలు చెప్పిండ్రు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఆయన చేస్తున్నది ఏంది? ఒక నియంత పోకడ, తానీషా ఔరంగజేబ్ లాంటి ఏదైతే అది వరకు ప్రభువులు ఉండరో వాళ్ళ లాగా ఇవాళ రాజ్యం వెళ్తూ ఉన్నాడు. ఒక ఫ్యాసిస్ట్ విధానం, ముసలోని హిట్లర్ లాగా మాట్లాడిన వాళ్ళల్లా జైలుకి వెళ్ళి. మొన్న నేను ఒక టీవీ ఇంటర్వ్యూ చూస్తూ ఉన్నా నేషనల్ లెవెల్లో, మై బోలా ఉసుకు అందరు దాలో అందరు దాలో ఏమన్నాను కానీ దొరకబట్టి అందరు దాలో నేను. ఇక వాడు మాట ఏం చెప్పిండు? ఆడోళ్ళకు ఫ్రీ బస్సు చే వచ్చినందుకు ట్రైన్ల రష్ తగ్గింది అని అన్నాడు. అన్నందుకు ఉసుకు అందరు దాలో బోలా అంటున్నాడు మెట్రో రైలు సీఈఓను. అంటే ఇదేనా పరిపాలన? ఒక ముఖ్యమంత్రిగా నువ్వు ఏం సందేశం ఇస్తున్నావు, ఏమి ప్రజానీకానికి ఎటువంటి ఈ సందేశం పంపుతున్నావు అనేది ఆలోచన చేయాలి. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న విధానానికి ఎదురు నిలబడి ఎవ్వరు మాట్లాడినా అన్ని లోపలేయాలి. మనం చూస్తూ ఉన్నాం ప్రతి చోట. ఇప్పుడు నరేందర్ రెడ్డి గారు ఇరవై ఎన్ని రోజులు పోయింది? ఇరవై ముప్పై ఏడు రోజులు ఆయన లోపటేసారు లగ లగచర్ల విషయంలో.
ముప్పై ఏడు. ముప్పై థర్టీ సెవెన్.
ఇంకా అనేక మందిని
ఇరవై ఒక్క మంది రైతులు, ఇరవై ఒక్క మంది రైతులు.
అనేక మంది రైతులను వాళ్ళు లోపలేసారు. దూరం పోకుండా మన సిరిసిల్లనే జరుగుతూ ఉన్నది. ఇలా మనం చూస్తూ ఉన్నాం. ఎవడు ప్రశ్నించే గొంతుక దాన్ని అణచివేయాలి, ఎవడైతే గట్టిగా మాట్లాడతాడో దాన్ని దబాయించి పారేయాలి, నలిచి పారేయాలి. దబాయించడం నలిచి పారేయాలి అనేదే వాళ్ళ ఆలోచన విధానం. ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. కేటీ రామారావు గారు ఇవాళ ఒకటే మాట చెప్తా ఉన్నాను, అన్నిటికీ సిద్ధంగా ఉన్నాడు ఆయన, దేనికైనా భయపడేది లేదు. ఎందుకంటే తప్పు చేసినోడు భయపడాలి, తప్పు చేయనోడు ఎందుకు భయపడతాడు? వాస్తవంగా ఇవాళ పెద్దలందరూ చెప్పినట్టు ఇవాళ కాలుష్య నివారణ కోసం, పర్యావరణం పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా క్లైమేట్ చేంజ్ గురించి అనేక అనేక చర్చలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ ఈ ఫార్ములా ఈ ఎలక్ట్రిక్ కార్లను ఇక్కడికి తీసుకొచ్చినట్టయితే ఇప్పుడు కేవలం మూడు పెద్ద సిటీస్లో న్యూయార్క్, లండన్, బీజింగ్ లాంటి రాష్ట్ర సిటీస్లోనే ఇటువంటి రేసులు జరిగినాయి. అనేక దేశాలు పోటీ పడుతున్నాయి దీన్ని తీసుకుపోవాలని. దీని ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడమే కాకుండా ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రీ పెరిగే అవకాశం. ఇవాళ electric car manufacturing, electric vehicle manufacturing హైదరాబాద్కి వస్తుందనే ఒక ఆలోచన కేటీ రామారావు గారు ఒక గొప్ప ఆలోచనతోని దీన్ని ప్రమోట్ చేసిండు తప్ప దీంట్లో ఎటువంటి ఏది కూడా లేదు. మనం అనేక మందిని చూసినాం. ఇవాళ రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆనాడు రేసుకు వచ్చిండు ఎంపీగా ఉండి, ఆయన కూడా మాట్లాడిన విషయాన్ని కూడా ఇవాళ మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. మహేష్ బాబు లాంటోడు దీని మీద మాట్లాడిన సోషల్ మీడియాలో అనేక మంది సీనియర్ ప్రజా ప్రతినిధులు, బాధ్యత గల ప్రజాప్రతినిధులు దేశవ్యాప్తంగా దీని గురించి, దీని గొప్పతనం గురించి, దీనివల్ల జరిగే లాభం గురించి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది.
మహారాష్ట్రలో అప్పటి ముఖ్యమంత్రి.
కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, దీంట్లో ఏ పొరపాటు కూడా జరగలేదు. ప్రజలకు ఒకటే విన్నపం, మీరు జాగ్రత్తగా గమనించాలి. అసెంబ్లీలో జరుగుతున్న తీరు, రౌడీ మూకల అల్లర్లు ఇవాళని ఇప్పటిదిప్పుడే మనం చూసినాం. ఏ రకమైన అంటే శాసనసభ్యులు అనేటోడు శాసనసభ్యుడిగా కాకుండా దిగజారి
వీధిలో.
ఒక వీధి రౌడీలాగా అసెంబ్లీలో on the floor of the house ఏ రకంగా బిహేవియర్ ఉన్నది వాళ్ళది. ఎవ్వరు మాట్లాడినా దాన్ని నలిచిపారేయాలి, గొంతు వీసిపారేయాలి అనే ఒక ధోరణి తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ప్రజానీకం మీరందరూ కూడా జాగ్రత్తగా చూడాలి, వినాలి, చూడాలి, గమనించాలి. పొరపాటు ఏంది అనేది. పొరపాటు చేస్తే దేనికైనా సిద్ధమని కేటీ రామారావు గారు అంటా ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అద్భుతంగా పాలించి తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా కేసీఆర్ గారి నేతృత్వంలో కేటీ రామారావు గారు అనేక ఆలోచనలు, ఇప్పుడే ఆగయ్య గారు చెప్పారు, ఆయన ఇంటలెక్చువల్ థాట్ కోసం, వారి స్వప్రయోజనాల కోసం కార్యక్రమాలు ఏవైతే చేస్తూ ఉన్నారో కేవలం ఒక బాధ్యత గల శాసనసభ్యునిగా ఆయన చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి నిస్సందేహంగా మనం అందరం కూడా చెప్పచ్చు, ఇందులో ఏ కోశాన కూడా ఎక్కడ కూడా ఇది ఎటువంటి తప్పు జరగలేదు అనేది మనం తెలు తెలుస్తూ ఉన్నది. ఇప్పుడే ప్రవీణ్ గారు వివ వివ.